Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. నూట ఐదవ కీర్తన మూడవ వచనము. ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించుడి, యెహోవాను వెదుకువారు హృదయమందు సంతోషించుదురుగాక. Amen. Hallelujah. Praise the Lord. దేవుని బిడ్డలారా, ప్రభు ఈ ఉదయకాలం మనకిస్తూ ఉన్న వాగ్దానము ఆయన యొక్క నామమును బట్టి ఆయన యొక్క శక్తిని ఆశ్రయించమని, యెహోవాను వెతికే వారికి హృదయములో సంతోషము కలుగుతుంది అని ప్రభు మాట్లాడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆయన నామాన్ని ఆశ్రయించేవారిగా ఈ దినాల్లో మనం ఉండాలి. అంతేకాక హృదయపూర్వకంగా ప్రభువుని వెతికేవారిగా మనం ఉన్నప్పుడు నిశ్చయంగా మన జీవితాల్లో సంతోషము, సమాధానము ప్రభు కలగజేస్తాడు. మరి శ్రేష్టమైన వాగ్దానం నీ జీవితంలో నీవు స్వతంత్రించుకోవాలి. నిశ్చయంగా ఆయన నామాన్ని ఆశ్రయించే బిడ్డగా, ఆయనను బట్టి సంతోషించే వారివిగా మనము ఉండునట్లుగా దేవుడు తన కృపను, తన యొక్క మహిమను మన ఎదుట మనకు ఈ దినాల్లో ఆయన అనుగ్రహించునుగాక. ఆయన నామాన్ని బట్టి సంతోషిస్తావా? ఆయన నామాన్ని ఆశ్రయించే బిడ్డగా నీవు ఉంటావా? హృదయానందముతో సంతోషముతో ప్రభు నిన్ను నింపబోతున్నాడు. ఈ రోజు వరకు లోకాన్ని వెంబడిస్తూ ప్రజలను, ఆయా వ్యక్తులను, ఆయా రిలేషన్స్ని ఒకవేళ ఆశ్రయించి నష్టపోయి ఉన్నావేమో, మరి ఆశించిన వారి యొద్ద నుండి సహాయం ఒకవేళ నీకు దొరకక ప్రజలను బట్టి ఒకవేళ తృణీకరించబడుతూ మరి ప్రజల యొద్దకు పరిగెత్తినప్పుడు ఒకవేళ దుఃఖము, చేదు, ఒకవేళ రిజెక్షనే నీ జీవితంలో ఎదురై ఒకవేళ దుఃఖంతో నిరాశతో ఉన్నావేమో, అయితే నీవు ఎవరిని ఆశ్రయించాలి అంటే దేవునిని నువ్వు ఆశ్రయించాలి, ఆయన నామాన్ని నువ్వు ఆశ్రయించాలి. యెహోవాను హృదయపూర్వకంగా మనం వెతికితే మనకైన సంతోషాన్ని కలగజేసే దేవుడు. కాబట్టి ఈ రోజు వరకు ఏ ఏ ప్రయత్నాలు చేశావో, ఏ ఏ ప్రయత్నములు విఫలమై సఫరింగ్తో దుఃఖముతో ఒకవేళ ఉంటూ ఉన్నావేమో, ఈరోజు మొదలుకొని ఇక ప్రభువుని ఆశ్రయించు, ఆయన నామాన్ని ఆశ్రయించు, హృదయపూర్వకంగా దేవుని వైపు తిరిగి ఆయనను వెతుకు. నీ జీవితంలో సంతోషాన్ని, విజయాన్ని, నెమ్మదిని, ఆరోగ్యాన్ని, సంపూర్ణ రక్షణానందాన్ని ప్రభు అనుగ్రహించి నిన్ను, నీ కుటుంబాన్ని ఇది మొదలుకొని లేవనెత్తబోతున్నాడు. ఆమేన్. ప్రభువుకే మహిమ కలుగును గాక. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ప్రతిరోజు ఇక ప్రభు నామాన్ని వెతుకు, ఆయనను ఆశ్రయించు, ప్రార్థించు. ఉన్నతమైనటువంటి కృపా దీవెన దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరం ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన.
Thank you Holy Spirit God. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో ప్రభా నీ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడి ఉంచినందుకు నీకు వందనాలు. యెహోవా నామమును ఆశ్రయించుడి, యెహోవాను హృదయపూర్వకంగా వెతికిన వారికి సంతోషము కలుగునని ప్రభా నీ యొక్క వాగ్దానం ద్వారా మాతో మాట్లాడుచున్నందుకు నీకు వందనాలు. ఈ వాగ్దానాన్ని ప్రభా రిసీవ్ చేసుకుంటున్న నీ బిడ్డలందరి జీవితాల్లో ఇది మొదలుకొని నీ నామమును ఆశ్రయించే వారిగా వారందరూ ఉందురుగాక. నిన్ను హృదయపూర్వకంగా వెతుకుతుండగా సంపూర్ణమైన సంతోషము, సమాధానం వారందరి జీవితాలలోనూ ఇది మొదలుకొని విత్తబడునుగాక. కోర్టు కేసులు, భూతగాదాలు ప్రభ, ల్యాండ్ ఇష్యూస్ నాయన ఏసునామలు ఇప్పుడే అవి సమాధానపరచబడును గాక. నీ బిడ్డలు ఎదుర్కొంటున్నటువంటి నిరుత్సాహము ప్రభ, నిరాశ, కృంగుదల ఏసు నామంలో కొట్టివేయబడును గాక. అన్ని విషయాల్లో ప్రభ ఇది మొదలుకొని నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ఈ ఉదయకాలం వారి చేతుల ప్రయత్నములు, వారి ఉద్యోగములు, వ్యాపారములు ప్రభ ఏసు నామంలో దీవించబడును గాక. గర్భఫలం లేని బిడ్డలను దర్శించి ఈ సంవత్సరం వారి గర్భాలను తెరవండి ప్రభా. అప్పులు, ఆర్థిక సమస్యలో ఉన్న వారికి ఉదయకాలం ఏసు నామలో విడుదల కలుగును గాక. ప్రతి విధమైన అసమాధానం, డిస్టర్బెన్సెస్ తండ్రి ఏసు నామంలో కొట్టివేస్తున్నాం. ఈ ఉదయకాలం నీ బిడ్డలందరూ రక్షణలో ప్రభ, ఆత్మలో తండ్రి ఇదిగో ఉజ్జీవింపబడే కృప దయచేయండి. సంపూర్ణమైన మారు మనసు, ఆ మారు మనసుకు తగిన ఫలములు ఫలించే కృప నీ బిడ్డలందరి జీవితంలో దయచేయండి. మీ రాకడ కొరకునైనా సిద్ధపడే కృపా భాగ్యం బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలో నీ వాగ్దానం నెరవేర్చమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానాన్ని లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. మీ అందరి ప్రార్థన అవసరతల నిమిత్తం మేము ప్రార్థిస్తూ ఉన్నాం. దేవుడు మంచి గొప్ప ఘనమైన విజయాన్ని మీకు అనుగ్రహించునుగాక. Amen. Praise the Lord. God bless you.